గాయస్, ఈ విషయంలో రోహిణి విషయంలో అయితే, ఈ విషయంలో నబీల్ విషయంలో నేను అయితే అన్సాటిస్ఫైడ్. అంటే నేను ఆ నామినేషన్కి నేను యాక్సెప్ట్ కాదు. అంటే నబీల్ని నబీల్ని అసలు నామినేట్ చేయకూడదు. చాలా రిజ సిల్లీ రీజన్తో అయితే నామినేట్ చేసింది రోహిణి. ఏది రెడ్ కలర్ డ్రెస్సులు ముగ్గురు వేసుకున్నారంట. నబీల్ ఏదో సరదాగా ఏడిపిస్తూ నిఖిల్ని సారీ విష్ణుప్రియ, రోహిణి, నిఖిల్ వీళ్ళ ముగ్గురు రెడ్ కలర్ వేసుకుంటారు. రెడ్ కలర్ డ్రెస్ వేసుకుంటే నిఖిల్ని విన్ అయినా పర్లేదు, వీళ్ళిద్దరు మాత్రం అవ్వకూడదు అన్నట్టు ఏదో. నబీల్ చాలా సిల్లీ పర్సన్, చాలా జెన్యున్ పర్సన్. మా నామినేషన్స్ పాయింట్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, ఆన్సర్ కూడా అలాగే ఇస్తాడు. సరదాగా అన్న తీసుకొచ్చి అది నామినేషన్ వేసింది మన రోహిణి. అలా ఎంతవరకు కరెక్ట్ ఇది? ఈ పాయింట్ మీద లాస్ట్ వరకు ఎవరైతే ఈ వీడియోని చూసారో లైక్ చేసి అవతల పడేయండి అబ్బా, ఇదైతే కరెక్ట్ కాదు, నాకైతే కరెక్ట్ అనిపించలేదు. అది కాకుండా నువ్వు నామినేషన్కి వెళ్ళేటప్పుడు ఏ వెళ్ళు, మీకు క్లారిటీ ఇస్తున్నా, ఫస్ట్ మీకు లైక్ చేసినప్పుడు ఎలాగ అన్నాను కదా, ఏ లైక్ కొట్టు, మీకు ఎలా ఉంది, ఏ వెళ్ళు వెళ్ళు అని చెప్పంటే ఎలా ఉంది అంటే మెగా చీఫ్ అయిపోయినామంటే కొమ్ములు వచ్చేస్తాయి అనుకుంటా, ఇటో కొమ్ము ఇటో కొమ్ము వచ్చేస్తుంది అనుకుంటా అందరికి. వచ్చేస్తే ఇంకా ఫేస్లో గర్వం వచ్చేస్తే, ఫేస్లో మేమే ఇంకా ఈ కోటకు నేనే మహారాణిని, లేదంటే ఈ కోటకు నేనే మహారాజుని అని చెప్పి విర్రవగిపోతారా? అదే సేమ్ ఫేస్లో గేరతనం అయితే కనుక అలా కనిపించింది. రోహిణికి ఎఫెక్టెడ్ ఎక్కడరా అంటే ఈ week last week mega chief అవడమే కారణం. Pointless nomination, disrespect language. ఇప్పుడు పృథ్వీని పృథ్వీ పైనుండి కిందకి చూసాడనే కదా ఆ రోజు అంత పెద్ద ఇష్యూ చేసింది. ఇప్పుడు ఏకంగా నువ్వు సైగ చేసి ఎలా అన్నావు, నీ ఉద్దేశం ఏంటి మరి రోహిణి? అబ్బా నేను అంటలేదు, అందరూ తరపున నేను అడుగుతున్నా పోనీ. కాబట్టి కొన్ని కొన్ని గేమ్స్లో ఎలా ఉంటుందంటే చూసి చూడనట్టు వదిలేయాలి. సిల్లి సిల్లి పాయింట్లకి వెళ్ళి చిన్నపిల్లలు వెళ్ళి టీచర్ కంప్లైంట్ ఇచ్చినట్టు నామినేషన్స్ చాలా ఇంపార్టెంట్, వాల్యుబుల్ పాయింట్స్ పెట్టి నామినేషన్ చేసుకుంటే చాలా మంచిది. Last but not least Prithvi అయితే మళ్ళీ నామినేషన్లోకి వచ్చాడు. మళ్ళీ సేవ్ చేసే బాధ్యత మీది, నాది, మనందరిది. ఓకే, పృథ్వీకి ఓట్ చేయండి, మర్చిపోవద్దు. వీడియో కామెంట్ చేయండి, అంతకంటే మర్చిపోవద్దు. Thank you.